Praise the Lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. 20వ కీర్తన 2వ చరణము. ఈ ఉదయకాల సమయంలో ఘనుడైనటువంటి దేవుడే మనందరితో మాట్లాడుతున్నాడు. నిశ్చయముగా పరిశుద్ధ స్థలములో నుండి ఆయన మనందరికీ సహాయము చేయునుగాక అని. ఆమేన్. నీవెదుర్కొంటున్న ప్రతి సమస్యలలో, శోధనలలో, పరిస్థితులలో ఎవరూ మనకు సహాయము చేయరు, మన దేవుడు తప్ప. మనుషులైతే ఆ సమయంలో వారికి అలాగే అవ్వాలి అని అనుకోని వారు కూడా లేకపోలేదు. పరిశుద్ధ గ్రంథంలో రాజైనటువంటి ఆసా దేవుని దృష్టిలో అనుకూలంగా జీవించేవాడు, యథార్థంగా నడిచేవాడు. దేవునికి ఇష్టం లేనివన్నీ తీసి పారేశాడు, దేవుణ్ణే ఆశ్రయించాడు. ధర్మశాస్త్ర ప్రకారం క్రియలు జరిగించాడు, అంటే వాక్యానుసారంగా జీవించాడని. దేవుడు ఆ దేశంలో నెమ్మదినిచ్చాడు. అయితే శత్రువైనటువంటి జెరాహు వారి మీదకి 1000,000 మంది సైన్యంతో వచ్చాడు. ఆసా తన సైన్యం 5,80,000 మందే ఉన్నారు. ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితి. ఏం చేయాలో తెలియక ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఈ విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా నీవే నాకు సహాయం చేయ్యా అని దేవుణ్ణి ఆశ్రయించాడు, ప్రార్థించాడు. నా రాజా, నీకన్నా నాకెవరూ లేరు సహాయం చేయడానికి, నీవే నాకు దిక్కు అని ఒక్కటే ప్రార్థన, నిన్నే నమ్మాను అని. దేవుడు మౌనంగా ఉండే దేవుడు కాదు, ఊరకనే ఉండువాడు అంత మాత్రమూ కాదు. ఆ శత్రువులందరినీ కూడా దేవుడే మొత్తాడు. వారు పారిపోవడం మొదలుపెట్టారు. దేవుడే వారికి సహాయం చేశాడు. అక్కడ దేవుడు నమ్మదగినవాడు. ఎప్పుడైతే నీవు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, ఆత్మలో కపటము లేకుండా దేవుని మీద ఆధారపడి ప్రార్థించే ప్రతి ఒక్కరికి తప్పకుండా యేసయ్య సహాయం చేస్తాడు. ఆమేన్. ప్రతి మొరను కూడా ఆయన ఆలకిస్తాడు, అలాగే నీకు సహాయం చేస్తాడు. అది నీవు నమ్మితేనే దేవుని మహిమను చూస్తావు. ఈ దిన వాగ్దానం మనందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.